ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద గోవింద. ఈరోజు నేను పూరిలో ఉన్నాను అనమాట. పూరి జగన్నాథ రథయాత్రకు వచ్చాను. చూడండి, ఇది రైల్వే స్టేషన్ ముందనమాట. చాలామంది, కొన్ని లక్షల మంది భక్తులు ఇక్కడ విచ్చేస్తున్నారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడే నేను టెంపుల్ దగ్గర బయలుదేరాను. ఈరోజు పూరి క్షేత్రం చాలా అద్భుతంగా భక్తులతో కలకలలాడుతుంది. ఈరోజు జగన్నాథ రథయాత్ర సందర్భంగా అనేక ప్రాంతాల నుంచి భక్తులు అశేషంగా విచ్చేస్తున్నారు. ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు ఇక్కడ ఉచితంగా అన్నప్రసాదాన్ని వితరణ చేస్తున్నారు అనమాట. చాలా చాలా విశేషంగా, చాలా చాలా అద్భుతంగా ఉంది. కొన్ని లక్షల మంది ఈ యాత్రకు విచ్చేస్తారు.
అదేవిధంగా పూరి జగన్నాథ స్వామి రథయాత్రకు విచ్చేసినటువంటి భక్తులకు రైల్వే స్టేషన్ ఆవరణంలో షెడ్లు వంటివి ఏర్పాటు చేసి భక్తులకు వసతి సదుపాయాలు కల్పిస్తున్నారు. ఈ యాత్రకు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఇప్పుడే రైల్వే స్టేషన్ నుంచి జగన్నాథుడి మందిరం వైపు వెళ్తున్నాను అనమాట. నా వెనక చాలామంది భక్తులు వచ్చి వస్తున్నారు చూడండి. అందరికీ స్ట్రైట్గా వెళ్ళి కొంచెం లెఫ్ట్ తీసుకుంటే మనకి స్వామివారి మందిరం వస్తుందంట. ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉండొచ్చు. వాకబుల్ డిస్టెన్స్ అని నేను నడుచుకుంటూ వెళ్తున్నా. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఈరోజు జగన్నాథుడి యొక్క రథయాత్రకి రావడం నేను చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఆ జగన్నాథుడి యొక్క ఆశీస్సులతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. జై పూరి జగన్నాథ్. ఈరోజు పూరిలో వాతావరణం చాలా క్లౌడీగా ఉంది. పొద్దునే వర్షం పడింది అనమాట. ఉదయం ఆరు ఏడు ఇంటి మధ్యలో ఒక ఎనిమిదింటికల్లా వర్షం తగ్గిపోయింది. ఇప్పుడైతే ఫుల్ క్లౌడీగా ఉంది. మంచి క్లైమేట్ కూడా బాగుంది. చాలా చల్లగా ఉంది. కొంచెం అప్పుడప్పుడు కూడా కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ అనిపిస్తుంది. కొంచెం వాతావరణం కూడా కూల్గా అనిపిస్తుంది. ఇటువంటి యాత్రలకు వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క రథయాత్రకి. ప్రపంచంలోనే అతిపెద్ద రథయాత్ర కాబట్టి ఇక్కడికి లక్షల మంది భక్తులు విచ్చేస్తారనమాట స్వామివారి రథయాత్రకి. కాబట్టి మనం తగిన జన్ తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ రథయాత్రలో పాల్గొనడం చాలా ఉత్తమమని నా యొక్క ఉద్దేశం. ఒక లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కొంచెం స్టాంపింగ్ జరిగిందనమాట. చాలా ఒత్తిడి అయిపోయి మొత్తం తొక్కిసలాట జరిగేంత ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్ ఎదురైంది. ఎలాగోలా బయటపడేసి బయటకు వచ్చేసాను. ఇప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఒక సైడ్ నుంచే మెయింటైన్ చేస్తాను, ఒక మిడిల్లోకి వెళ్ళను. చాలా చాలా ఉన్నట్టుండి ఒక్కోసారి లైన్ చాలా ఉధృతంగా అయిపోతుంది అనమాట. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కొంతమంది వాలంటీర్స్, పోలీసు వాళ్ళు సూచించినటువంటి విధానాలను పాటిస్తూ మనం వేలో వెళ్ళడం మంచిది. కొంచెం డిసిప్లిన్గా ఉంటేనే ఇలాంటి రథయాత్ర సక్సెస్ఫుల్ అవుతుందని నా ఉద్దేశం. చాలా సంతోషంగా ఉంది.
వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. అసలు రాత్రి నుంచి వచ్చేవాళ్ళు జనాలు తండోపతండాలుగా ఇచ్చేస్తున్నారు ఈ యొక్క రథయాత్రకి. చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. జగన్నాథుడి ఆలయానికి వెళ్ళే దారిలో మనకి ఇక్కడ ఒక పురాతన ఆలయాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క పూరి క్షేత్రం సముద్ర తీరాన్నే ఉండటం వల్ల ఇక్కడ మనకి సముద్రం యొక్క ఈదురుగాలు చాలా అద్భుతంగా ఇక్కడికి వస్తున్నాయి, వీస్తున్నాయి అన్నమాట. కొంచెం క్లౌడీగా అనిపిస్తుంది, కొంచెం హ్యూమిడిటీగా అనిపిస్తుంది, కొంచెం కూల్గా అనిపిస్తుంది. ఇక్కడ మూడు రకాల వాతావరణాలు నేను ఫేస్ చేస్తున్నా. చూడండి, మబ్బు పట్టింది ఫుల్గా. ఏ టైం అయినా వర్షం పడే అవకాశం ఉండొచ్చు. నేనైతే వర్షం పడకూడదని భగవంతుడిని కోరుకుంటున్నాను. కొంచెం జగన్నాథుడి రథయాత్ర సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఈ లక్షల మంది భక్తులు వెళ్తూనే ఉన్నారు. ఈ దారి అంటే నేను వాళ్ళతో పాటు వెళ్తున్నా. జై జగన్నాథ్. మార్నింగ్ టైంలో బీచ్కి వెళ్దాం అనుకున్నా ఐదు గంటల సమయంలో. ఆ టైంలో కొంచెం భారీగా వర్షం పడుతుంది అనమాట. అట్లాంటి వర్షం సమయంలో మనం సముద్రం స్నానాలకు వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే సముద్రం చాలా ఉధృతంగా ఉంటుందన్నమాట, ప్రవాహం ఎక్కువగా ఉంటుంది, పోటు మీద ఉంటుంది కాబట్టి కాబట్టి నేను వెళ్ళలేదు. ఇక్కడే దేవస్థానంలో ఏర్పాటు చేసినటువంటి వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు. ఇక్కడ స్నానం చేసి ఇప్పుడు స్వామివారి యొక్క టెంపుల్కి బయలుదేరుతున్నాను. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. Srivari Padaseva అనే ఛానల్ని చూస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా నా యొక్క వీడియోలు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు మీ ముందుకు వస్తుంటాయి. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఇప్పుడు జగన్నాథుడి యొక్క రథయాత్ర జరిగేటువంటి ప్రదేశంలో ఉన్నానమాట. చాలామంది ఇక్కడ భక్తులు విచ్చేస్తున్నారు. చూడండి ఎంతమంది వాలంటీర్స్ వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది కలగకుండా చాలా మంచి జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళంతా. జై జగన్నాథ్. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎక్కువగా భక్తుల యొక్క రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలామంది వాలంటీర్స్ ఇక్కడ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ యొక్క రథయాత్రలో పాల్గొనడం జరిగింది. పోలీసు వారు కానీ, తర్వాత రకరకాల సుదూర ప్రాంతాల నుంచి వాలంటీర్స్ ఇక్కడికి విచ్చేసి ఈ రథయాత్రలో పాల్గొంటున్నారు. ఇక్కడ రథయాత్ర ఈరోజు చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రకృతి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. ప్రకృతి కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. అసలు ప్రకృతి రమణీయత ఇక్కడ చెప్పలేదు. మబ్బులు పట్టింది, వర్షం వచ్చేలా ఉంది. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఈరోజు జగన్నాథుడి యొక్క రథయాత్రకి ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఆ జగన్నాథుడి యొక్క కృప వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. జై జగన్నాథ్.
పూరి జగన్నాథ స్వామి దేవాలయము భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతం తీరాన ఉన్నటువంటి పూరి పట్టణంలో ఉన్న ఒక ప్రాచీన హిందూ దేవాలయం. పూరి జగన్నాథుని యొక్క ఆలయము కృష్ణ భక్తులకు మరియు విష్ణు భక్తులకు ఎంతో ప్రియమైనది. ఈ ఆలయం యొక్క విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండడం విశేషం. పూరి జగన్నాథ స్వామి ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా మనకు దర్శనమిస్తాడు.
ఇప్పుడు నేను జగన్నాథుడి యొక్క ఆలయం దగ్గరకు వచ్చాను. ఇక్కడ చాలా చాలా అద్భుతంగా ఉంది. పెద్ద సంఖ్యలో ఇక్కడ భక్తులు విచ్చేస్తున్నారు. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఒకసారి చూడండి, అంటే లక్షల మంది ఉన్నారు ఇక్కడ. ఈ రోడ్డు మీద మొత్తం ఎక్కడ చూసినా భక్తులతో కోలాహలంగా ఉంది. చాలా చాలా ఆధ్యాత్మికంగా ఉంది. ఎక్కడ చూసినా జై జగన్నాథ్ జై జగన్నాథ్ అనేది నినాదాలు వినిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ప్రస్తుతం వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది, క్లైమేట్ కూడా చాలా క్లౌడీగా ఉంది. ప్రస్తుతం వర్షం ఏం లేదు, చాలా చాలా ఆనందంగా ఉంది. జగన్నాథుడి యొక్క టెంపుల్ దగ్గరికి వచ్చాను. చాలా క్రౌడీ ఉంది బాగా. జై జగన్నాథ్.
సంస్కృత భాషలో జగన్నాథుడు అనగా విశ్వానికి ప్రభువు అని అర్థం వస్తుంది. జగత్ అనగా విశ్వము, నాథ్ అనగా ప్రభువు అని అర్థం. ప్రతి హిందువు తన యొక్క జీవితకాలంలో తప్పకుండా దర్శించవలసిన చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయం కూడా ఉంటుంది. ఈ దేవాలయంలో ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర ప్రసిద్ధి చెందినది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలు జగన్నాథస్వామి, చెల్లెలి సుభద్ర, అన్న బలభద్రుడితో విగ్రహాలు ఎంతో గొప్పగా అందంగా అలంకరించినటువంటి రథాలపై ఊరేగిస్తారు.
రథయాత్ర స్టార్ట్ అవుతుందని నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. అందరు కిందనే కూర్చున్నారు, నేను కూడా ఇక్కడే కూర్చున్నాను. చూడండి, నేను చాలా బాగా అలసిపోయి ఉన్నాను. ఇక్కడ నుంచి రథాలు దగ్గరకు వెళ్ళి వచ్చాను. ఇక్కడ వీడియో చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. అందుకే రథాలన్నీ బయలుదేరి ఇటువైపే వస్తాయని నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ముందు వెళ్ళే ప్రదేశంలో తొక్కిసలాట జరుగుతుంది, దానివల్ల చాలామంది స్టాంపేడ్ అవుతున్నారు. అందుకని నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. స్వామివారి రథాలు కూడా బయలుదేరి ఇటువైపు వస్తాయని నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. అప్పుడు నేను వీడియో తీసుకుంటాను. చూడండి ఎంతమంది భక్తులు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. పైన వరుణుడు చిన్న చిన్నగా వాన చినుకులు కురిపిస్తున్నాడు అనమాట. ఎలా ఉంటుందో తెలియదు ప్రస్తుతానికైతే. ఓకే,
ఇక్కడ చాలామంది ఒక పాట పాడుతున్నారు అనమాట, నాకు వినిపించింది. ఏంటంటే అది హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే రామ రామ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే కృష్ణ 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 అంటూ భలే పాడుకుంటూ వెళ్తున్నారు. చాలా బాగా నచ్చింది అనమాట. అందుకే నేను కూడా పాడాను అనమాట. ఇక్కడ స్వామివారి రథాలు ఎప్పుడు వస్తాయని నేను ఎదురు చూస్తూ ఉన్నా. ఇక్కడ వచ్చే భక్తులు వస్తూనే ఉన్నారు, చూసే భక్తులు చూసి వెళ్తూనే ఉన్నారు. చాలామంది రథయాత్రలో పాల్గొనడం జరిగింది. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జై జగన్నాథ్. ఇంకో విషయం ఏంటంటే పైనుంచి వాటర్ చల్లుతున్నారు, నీళ్ళు చల్లుతారు అనమాట. సన్న తుప్పర్లాగా వస్తున్నాయి అన్నమాట పైనుంచి వాటరు. దానివల్ల వీళ్ళన్ని పైపులతో నీళ్లు కొడుతున్నారు. పైనుంచి చినుకులు రాలుతున్నాయి. ఇంతకీ వర్షమా చినుకులా తుప్పరా అర్థం కావట్లేదు, వీళ్ళు ప్లే చేసేది అర్థం కావట్లేదు. ఇట్లా కూర్చోరున్న జగన్నాథ రథాలు బయలుదేరడానికి సిద్ధం అవుతున్నాయి. మరి కాసేపట్లో రథాలు బయలుదేరి ఇక్కడ ఇటువైపు వస్తాయన్నమాట. వచ్చి నేను కొన్ని వీడియోస్ తీసుకుంటాను ఖచ్చితంగా. మీరందరూ తప్పకుండా చివరి వరకు చూడండి ఈ యొక్క వీడియోని. Thank you so much. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.
టెంపుల్ దగ్గర కొంతమంది భక్తులు అస్వస్థతకు మరియు స్వల్పంగా గాయపడుతున్నారు. వారందరినీ అంబులెన్స్లో తరలించడం జరుగుతుంది. వారికి ఏం కాకూడదని మనం జగన్నాథుని ప్రార్థిద్దాం. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.
దేవాలయం మూలాల విషయానికి వస్తే ఆలయ శాసనాల ప్రకారం ప్రస్తుత జగన్నాథ స్వామి ఆలయ నిర్మాణాన్ని కళింగ పరిపాలకుడైన అనంతవర్మన చోడగంగాదేవ ప్రారంభించాడు. తర్వాత కాలంలో పదకొండు వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ఒరిస్సా పాలకుడైన అనంగ భీమదేవ దీన్ని పునర్నిర్మించి ఈ ఆలయానికి ప్రస్తుతం మనం చూస్తున్న నిర్మాణాన్ని ఇచ్చాడు. ఇతిహాసాల ప్రకారం అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని వెనక ఒక కథ ఉన్నది. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకున్నాడని స్థల పురాణం. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వవసుడు పూజించేవాడట. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అక్కడికి పంపుతాడు. అప్పుడు విశ్వావసుడి కూతురు లలితను విద్యాపతి ప్రేమించి మనువాడుతాడు. విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేని రాజు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకువెళ్తాడు. విద్యాపతి తెలివిగా దారి పొడవున ఆవాలు జార విడుచుకుంటూ వెళ్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుసుకుంటాడు. దీంతో వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. అప్పుడు రాజు అడవికి చేరుకునే లోపే విగ్రహాలు మాయమైపోతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశ చెంది నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడట. నీలాచలం మీద ఒక ఆలయం నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వీటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడట. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తానొక్కడినే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, ఒక ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవరు రాకూడదని, తన పనికి ఎవరు ఆటంకం కలిగించకూడదని షరతు విధిస్తాడు. సరే అని రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గదిలోంచి ఎలాంటి శబ్దము రాదు. దీంతో గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిపిస్తాడు. శిల్పి కనపడడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. అప్పుడు పశ్చాత్తాపంతో రాజు ఇంద్రద్యుమ్నుడు బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంతో విగ్రహాలు పూజలందుకుంటాయని చెప్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. పూరి ఆలయంలో విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించదు. పద్నాలుగు భువనాలను వీక్షించడానికి అన్నట్లుగా ఇంతింతి కళ్ళతో స్వామివారు మనకి దర్శనమిస్తాడు.
ఇక్కడ ఒడిస్సా గవర్నమెంట్ ఇక్కడ మూలమూర్తుల్ని, విగ్రహాలని మనం వీడియో రికార్డ్ చేయకూడదు అనమాట. ఇందాక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో దానివల్ల మనం ఏంటంటే మనం ఇక్కడ రథాలని మనం దూరం నుంచి చూడాలి.
జై జగన్నాథ్, జై జగన్నాథ్. అవి చివరి ఎక్కడో కనిపిస్తున్నాయి, కెమెరాలో కనిపిస్తుందో లేదు సరిగా. చాలా చాలా బాగుంది. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. అందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు జగన్నాథుడి రథయాత్ర కోసం. ఇక్కడ దూరంగా మూడు రథాలు కనిపిస్తున్నాయి చూసారా. ఒక లెఫ్ట్ నుంచేమో బలభద్రుని ఒక రథం అన్నమాట. ఆ మిడిల్లోనేమో సుభద్రాదేవిది, తర్వాత అటు ఇటు సైడ్ రైట్ సైడ్ ఉన్నది ఏమో శ్రీకృష్ణుడు పరమాత్ముడిది అనమాట. ఈ మూడు రథాలు శ్రీకృష్ణుడు, బలభద్రుడు, తర్వాత సుభద్రాదేవి. ఇక్కడ తర్వాత అన్నా చెల్లితో కొలువై ఉన్నాడు అనమాట ఇక్కడ ఈ పూరి క్షేత్రంలో. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. లక్షల మంది డివోటీస్ ఇప్పుడు శ్రీకృష్ణుడు రథయాత్ర కోసం ఎదురు చూస్తున్నారు. చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు సమయం వచ్చి రెండు గంటలైంది, వర్షం కూడా ఆగిపోయింది. చాలామంది ఎక్కడ చూసినా చూడండి భక్తులు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు అనమాట స్వామివారి రథయాత్ర కోసం. ఇటువంటి రథయాత్ర సమయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ఉత్తమము. ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు వీలైనంతగా కొంచెం ఈ క్రౌడ్కి దూరంగా ఉండే విధంగా చూసుకోవాలి. చూడండి, ఎప్పుడైనా ఎలాంటి సంఘటనలైనా జరిగే అవకాశం ఉంటుంది. ఒకసారి ఒక్కోసారి క్రౌడ్ ఉధృతంగా వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది రథాన్ని లాగాలనే ఉత్సాహంతో ముందుకు వచ్చేస్తూ ఉంటారనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఒక జనాలందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యేసరికి క్రౌడ్ ఏర్పడుతుంది. దానివల్ల ఏమంటే తొక్కిసలాట జరిగే ప్రమాదాలు ఉండొచ్చు, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి రథయాత్రలో పాల్గొనడం చాలా ఉత్తమం. ఓకే, చూడండి ఎంతమంది భక్తులు నిరీక్షిస్తున్నారు స్వామివారి రథయాత్ర కోసం. ఆల్మోస్ట్ సిద్ధమైంది, రథయాత్ర బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క రథయాత్ర కోసం చూడండి రోడ్లు ఎంత వెడల్పు చేశారో, చాలా పెద్దగా వెడల్పు చేశారనమాట. ఇలా ఉంటేనే ఈ యొక్క రథయాత్ర అద్భుతంగా జరుగుతుంది. దానివల్ల చాలా పెద్ద వెడల్పు చేశారు. అదేవిధంగా ఈ లైన్లో నాకు కనిపించే ఒక్క చెట్టు కూడా కనిపించలేదు. ఈ రథయాత్ర జరిగే సమ్ ప్లేస్ మొత్తం చెట్టు కూడా కనిపించలేదు. మొత్తం అన్నీ క్లియర్ చేశారనమాట. ఈ రథయాత్రలు జరిగేటప్పుడు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉంటుందని ఈ విధంగా చేశారనమాట. శ్రీకృష్ణ రథయాత్ర ప్రారంభం కానుంది మరి కాసేపట్లో. ఆల్మోస్ట్ అంతా సిద్ధమైంది. అలా విగ్రహాలు కూడా రథంలో ఎక్కించారనమాట. మేబీ స్టార్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. స్టార్ట్ అయినప్పుడు ఆల్మోస్ట్ క్రౌడ్ ఏర్పడుతుంది. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. చాలామంది కాలేజ్ స్టూడెంట్స్, తర్వాత స్కూల్ పిల్లలు వీళ్ళందరూ కొంతమంది వచ్చి వాలంటీర్లుగా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చే పోయేటువంటి వాహనాలకు అదేవిధంగా అంబులెన్స్కి దారి ఏర్పాటు చేస్తూ చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అదేవిధంగా పోలీసు వారు కానీ, తర్వాత అనేక రకాల సిబ్బంది కానీ ఈ యొక్క యాత్రని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఈరోజు పూరి క్షేత్రంలో చాలా పండగ వాతావరణం నెలకొందనమాట. అందరూ చాలామంది వారి వారి షాపులు బంద్ చేసేసి ఈ యొక్క రథయాత్రలో పాల్గొనడం జరుగుతుంది. ఎక్కడ చూసినా ఈరోజు పూరి ఊరు మొత్తం చాలా ఈ ఈ జగన్నాథుడి యొక్క రథయాత్రకి విచ్చేసడం జరిగిందనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది. జై జగన్నాథ్, జై జగన్నాథ్. ఈరోజు ఇక్కడ భక్తజన సంద్రం కనిపిస్తుంది. భక్తులు చాలా పెద్ద ఎత్తున లక్షల్లో ఇచ్చేసి ఇక్కడ ఒక సంద్రంలో ఏర్పడింది అనమాట. చూడండి, రోడ్డు మొత్తం భక్తులే ఉన్నారు, లక్షల మంది ఉంటారు మేబీ. చాలా అద్భుతంగా ఈ యొక్క రథయాత్ర కోసం ఎంతోమంది వే వచ్చి ఉన్నారు. అనేక రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ఈ యొక్క రథయాత్రకి రావడం జరిగింది. స్వచ్ఛంద సంస్థలు విచ్చేసి వారికి తోచిన విధంగా వచ్చినటువంటి భక్తులకి అన్నపానీయాలు, తర్వాత స్నాక్స్ ఇలాంటివి పంచిపెడుతున్నారు అనమాట. చాలా చాలా అభినందనీయం, చాలా ఆనందంగా అనిపించింది నాకు చూడ చూసినప్పుడు. కొంతమంది వాటర్ ప్యాకెట్లు ఇస్తున్నారు, కొంతమంది మిల్క్ ఇస్తున్నారు, కొంతమందికి బటర్ మిల్క్ ఇస్తున్నారు, అలాంటి సో అండ్ సో ఇలా ఏదో వారికి తోచినంత సహాయం చేస్తున్నారు అనమాట. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదేవిధంగా కొంతమంది భోజనాలు పెడుతున్నారు. చాలా చాలా సంతోషంగా అనిపించింది, చాలా బాగుంది ఇక్కడ. వచ్చినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా అంతా తగినటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా భోజన ఏర్పాట్లు కూడా చేశారు. చాలా అద్భుతంగా ఉంది. జై జగన్నాథ్. మామూలు విషయం కాదు, ఫుల్ క్రౌడ్ అనమాట. నెట్టి పడేస్తున్నారు అందరినీ. చాలా ఫుల్ క్రౌడ్ భయ్యా. జన ప్రవాహంలో పడితే దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ జన ప్రవాహంలో కొట్టుకొని వచ్చాను నేను ఇక్కడ దాకా. మామూలు విషయం కాదు, చాలా చాలా తొక్కిసలాటలాగా జరిగింది అనమాట. ఇప్పుడే రథాలు బయలుదేరుతున్నాయని చెప్పేసి క్రౌడ్ అంతా వెనక పంపించేశారు. ఒక్కసారి ఆ ప్రవాహంలో పడితే మినిమం ఒక five hundred meters, almost six seven hundred meters ఆ ప్రవాహంలో ఇక్కడ దాకా కొట్టుకొచ్చాను అనమాట. అంత క్రౌడ్, క్రౌడ్లో చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. ఇంట్లో బ్యాగ్ వేసుకుని ఉన్నాను.
జగన్నాథుని రథయాత్ర భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన పూరి జగన్నాథ రథయాత్ర. ఈ యొక్క ఉత్సవం జూన్ లేదా జూలై నెలల్లో నిర్వహిస్తారు. ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి విగ్రహాలను పూరి వీధులలో ఊరేగిస్తారు. ఈ యొక్క ఉత్సవాన్ని వీక్షించడానికి భక్తులు విశేషంగా తరలివస్తారు. అదేవిధంగా ప్రతి ఏటా కొత్త రథాలు తయారు చేయడం విశేషం. ఈ యాత్ర పూరి నుంచి గుండీచాదేవి దేవాలయం వరకు ఉంటుంది. ఆషాఢ శుద్ధ విదియ పూరి క్షేత్రంలో పండుగ వాతావరణం. ఆ రోజు పూరి వీధులన్నీ జగన్నాథ జయ జయ ధ్వనాలతో మారుమోగుతాయి. రథయాత్ర నేపథ్యం గురించి రకరకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి.
ఒకటి, ద్వాపర యుగంలో కంసుడిని వధించడానికి బలరామకృష్ణులు బయలుదేరిన ఘట్టాన్ని పురస్కరించుకొని ఈ యాత్ర జరుపుతారని ఒక కథనం. రెండు, ద్వారకకు వెళ్లాలన్న సుభద్రాదేవి కోరిక తీర్చే ముచ్చటే ఈ రథయాత్ర అని మరికొందరు చెబుతారు. మూడు, గుండీచాదేవి మందిరం విషయానికి వస్తే పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించిన ఇంద్రద్యుమ్న మహారాజు భార్య గుండీచా. ఆవిడ కూడా జగన్నాథ బలభద్రుల కోసం ప్రధాన ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఒక మందిరం నిర్మించింది. అదే గుండీచా ఆలయం. రథయాత్రలో భాగంగా అక్కడికి తీసుకువెళ్లిన మూడు విగ్రహాలు ఆ గుడిలోని రత్నసింహాసనంపై కూర్చుండబెట్టి గుండీచాదేవి పేరిట ఆతిథ్యం ఇస్తారు. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించి అనంతరం దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీన్ని బహుదాయాత్ర అంటారు. మర్నాడు ఏకాదశి నాడు స్వామివార్లకు బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్ళీ గర్భగుడిలోని రత్నసింహాసనంపై అలంకరించడంతో రథయాత్ర పూర్తి అవుతుంది. ఈ యొక్క విషయాలను అంతర్జాలంలో దొరికిన సమాచారాన్ని మీకు అందించడం జరిగింది. వీక్షకులు గమనించగలరు. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. జగన్నాథుని రథయాత్రను వీక్షించడానికి భక్తులు పెద్ద ఎత్తున భవనాలపై నుండి చూస్తున్నారు. అదేవిధంగా భక్తజన సంద్రాన్ని వీక్షిస్తున్నారు. స్వామి జగన్నాథుడు ఎప్పుడు రథంపై వస్తాడని భక్తులు ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. సుభద్రాదేవి, జగన్నాథుడు, బలభద్రులు రథారూఢుపై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు అక్కడికి చేరుకుంటారు. జగన్నాధీశుడికి నమస్కరించి రథం మీదకి ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. అనంతరం స్వామిపై గంధపు నీళ్లు చిలకరించి కిందకి దిగి రథం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేస్తారు. అదే తరహాలో బలరాముడిని, సుభద్రాదేవిని హారతి అర్పించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తారు. జగన్నాథుని రథం మీద నుండే ప్రధాన పండ నుంచి సూచన రాగానే కస్తూరి కళ్ళాపి చల్లి హారతలిచ్చి జై జగన్నాథ అని పెద్ద ఎత్తున అరుస్తూ తాళ్లను పట్టుకొని లాగుతూ ముందుకు కదులుతారు. లక్షలాది భక్తజనం నడుమ రథం నెమ్మదిగా కదులుతుంది. భక్తుల తొక్కిసలాటలో చక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో ఏ దుకాణమైనా అడ్డు వచ్చినా రథం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అడ్డొచ్చిన దుకాణాలను కూలగొట్టైనా సరే ముందుకు నడిపిస్తారు. నేను చూస్తుండగా ముందుగా బలభద్రుని రథం బయలుదేరింది. ఎంతో వైభవంగా ఈ యొక్క రథం బయలుదేరింది. రథం బయలుదేరి వస్తుండగా భక్తులు జగన్నాథ అని జయ జయ ధ్వనాలతో పూరి వీధులు మారుమోగుతున్నాయి. భక్తులు రథాల వెంట పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. అదే సమయంలో కొంతమేర కొన్ని చోట్ల తొక్కిసలాట కూడా జరుగుతుంది. తర్వాత కొంతసేపటికి సుభద్రాదేవి రథం బయలుదేరింది. జయ జయ ధ్వనాలతో రథయాత్ర కొనసాగుతుంది. చీకటి పడటంతో జగన్నాథస్వామి రథం మరుసటి రోజు బయలుదేరింది. ఆ యొక్క వీడియో నేను తీయలేకపోయాను, వీక్షకులు గమనించగలరు.
धीरे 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 धीरे। सीधा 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 सीधा।